మన భారత రాజ్యాంగం సెవెంటీ ఇయర్స్ బ్యాక్, డెబ్బై సంవత్సరాల క్రితం twenty sixth November nineteen forty nine twenty sixth November nineteen forty nine ఆ రోజున మన కాన్స్టిట్యూషన్ని అడాప్ట్ చేసుకున్నాం. రెండు వేల పదిహేను నుంచి కాన్స్టిట్యూషన్ అడాప్షన్ డే జరుపుకుంటున్నాం టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి. ట్వంటీ సిక్స్త్ నవంబర్ అనేది నేషనల్ లా డే కూడా. ఇరవై ఆరు నవంబర్ అనేది నేషనల్ లా డే కూడా. అయితే కాన్స్టిట్యూషన్ అడాప్షన్ డే ఎందుకు జరుపుకుంటున్నాం, అసలు ఈ సంవత్సరం థీమ్ ఏంటి? మన కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసి మనం అడాప్ట్ చేసుకుని డెబ్బై సంవత్సరాలు ఈ సంవత్సరానికి పూర్తయింది. నవంబర్ ఇరవై ఆరు రెండు వేల పంతొమ్మిది నుంచి నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై వరకు ఈ సంవత్సరం అంతా కూడా ప్రియాంబుల్లో ఉన్న స్ఫూర్తిని, ఫండమెంటల్ డ్యూటీస్ని మొత్తం గవర్నమెంట్లో అన్ని డిపార్ట్మెంట్స్కి ప్రజలందరికీ అవగాహన కలిగేలా గవర్నమెంట్ ప్రమోట్ చేయబోతుంది. ప్రియాంబుల్ అండ్ ఫండమెంటల్ డ్యూటీస్ ఈ ఇయర్ స్పెషల్గా బిఆర్ అంబేద్కర్ మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి చైర్మన్, డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్, మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్. అసలు ఇండియాలో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ కావాలి అని ఫస్ట్ టైం ప్రపోజ్ చేసింది నైన్టీన్ థర్టీ ఫోర్లో ఎంఎన్ రాయ్. ఇండియాలో ఒక కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ కావాలి అని మొట్టమొదటిసారి ప్రపోజ్ చేసింది ఎంఎన్ రాయ్. అయితే మన కాన్స్టిట్యూషన్ని డ్రాఫ్ట్ చేసుకున్నాం అండ్ దాదాపు అరవై కాన్స్టిట్యూషన్స్ రిఫర్ చేసి ఇండియన్ కాన్స్టిట్యూషన్ తయారు చేసుకున్నాం. ఇండియన్ కాన్స్టిట్యూషన్ తయారు చేసుకుని ట్వంటీ సిక్స్త్ నవంబర్ని కాన్స్టిట్యూషన్ అడాప్షన్ డేగా జరుపుకుంటున్నాం. అయితే నిజంగా మనం రాజ్యాంగంలో ఉన్న విలువల్ని పాటించామా, పాటిస్తున్నామా అనేది పెద్ద ప్రశ్న. అసలు భారత రాజ్యాంగం విజయవంతమైందా కాదా? ముందుగా ఐవర్ జెన్నింగ్స్ అనే ఒక కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్, ఐవర్ జెన్నింగ్స్ అనే constitution expert, Indian constitution is too long, too complex, too rigid, too cumbersome అన్నారు. అంటే భారత రాజ్యాంగం చాలా పెద్దది, చాలా దృఢమైంది, చాలా కాం క్లిష్టమైంది అని చెప్పి పేర్కొన్నారు. కానీ ఆల్రెడీ కృష్ణస్వామి అయ్యర్ అనే కాన్స్టిట్యూషన్ ఎక్స్పర్ట్ అండ్ మన కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో మెంబర్, ఆయన దీన్ని వీటన్నిటిని తోసిపుచ్చారనమాట. బిఆర్ అంబేద్కర్ ఒక మాట అన్నారు, కాన్స్టిట్యూషన్స్ ఫెయిల్ అవ్వవు, ఎప్పుడు రాజ్యాంగాలు విఫలం అవ్వవు. ఒక రాజ్యాంగం విఫలమైందంటే రాజ్యాంగాన్ని నడిపించే వ్యక్తులు దాన్ని విఫలం చేస్తారు అని. అంటే constitutions never fail, but the people who work under the constitution or who make the constitution to work fails generally, make fail the constitution. ఒక రాజ్యాంగాన్ని ఎవరైతే నడిపిస్తారో ఆ వ్యక్తులు రాజ్యాంగాన్ని విఫలం చేస్తారు, కానీ జనరల్గా రాజ్యాంగాలు విఫలం అవ్వవు అంటారు ఆయన. అలానే if the constitution is misused, I'm the first person to burn it. ఈ రాజ్యాంగం మిస్యూజ్ అయిందని తెలిస్తే దాన్ని తగలబెట్టే వాళ్ళు నేనే మొట్టమొదటి వ్యక్తిని అవుతానని కూడా ఆయన చెప్పారు. దాన్ని తగలబెట్టే వాళ్ళు నేనే మొట్టమొదటి వ్యక్తిని అవుతానని బిఆర్ అంబేద్కర్ చెప్పారు. B R Ambedkar use the word called constitutional morality. Constitutional morality అంటే రాజ్యాంగంలో ఉన్న విలువలు, రాజ్యాంగంలో ఉన్న స్టాండర్డ్స్ ప్రతి ఒక్కరు పాటించాలని కూడా ఆయన చెప్పారు. He regularly repeatedly use the word constitutional morality. అయితే కాన్స్టిట్యూషన్ అడాప్షన్ డే జరుపుకునేటప్పుడు ముఖ్యంగా we should acknowledge మన రాజ్యాంగాన్ని నడిపించిన, తయారు చేసిన రాజ్యాంగ కర్తల యొక్క శ్రమను గుర్తించాలి. దాంతోపాటు రాజ్యాంగం యొక్క విలువను కూడా గుర్తించాలి. రాజ్యాంగం యొక్క విలువలు ఏంటి? అసలు రాజ్యాంగంలో విలువలు ఉంటాయా అంటే మన రాజ్యాంగంలో చాలా వాల్యూస్ ఉన్నాయి, చాలా వాల్యూస్. మనం ఆ వాల్యూస్ అన్ని లెటర్ అండ్ స్పిరిట్ ఫాలో అవుతున్నామా లేదా, ఆ వాల్యూస్ అన్ని పూర్తి స్థాయిలో అక్షరాల దాని యొక్క స్ఫూర్తితో మనం ఫాలో అవుతున్నామా లేదా అనేది పెద్ద క్వశ్చన్ అనమాట. ఒక దేశానికి ఖచ్చితంగా రాజ్యాంగం ఉండాలా? రాజ్యాంగం ఉంటేనే ఆ దేశం రాజ్యాంగ బద్ధంగా నడుస్తుందా అంటే అలా ఏం అవసరం లేదు. ఒక దేశానికి రాజ్యాంగం లేకపోయినా ఆ దేశాన్ని నడిపించే వాళ్ళు రాజ్యాంగబద్ధంగా ఉంటే చాలు. There is a term called constitutionalism. Constitutionalism అనే ఒక టర్మ్ ఉంది. అంటే కాన్స్టిట్యూషన్ ఉండటంతో పాటు ఆ కాన్స్టిట్యూషన్ని నమ్ముకుని కాన్స్టిట్యూషన్ ద్వారానే ఒక నడవడిక అనేది మనలో ఉండాలి. Constitution is considered as a supreme law of the land. మన ఇండియన్ లా మొత్తంలోకి supreme law of the land. Indian constitution criticise చేసిన ఐవర్ జెన్నింగ్స్ సిలోన్ కాన్స్టిట్యూషన్ రాశారు శ్రీలంకకి. కేవలం ఏడు సంవత్సరాలు కూడా కాన్స్టిట్యూషన్ లేదు, కనీసం ఏడు సంవత్సరాలు కూడా ఆ రాజ్యాంగం లేదు. కానీ డెబ్బై సంవత్సరాల పాటు భారత రాజ్యాంగం నడుస్తుంది, ఇంత సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది. నూట మూడు రాజ్యాంగ సవరణలు ఇప్పుడు జరిగాయి, one nought three constitution amendments. In spite of that, అంటే ఎన్ని సవాళ్ళు వచ్చినా ఎన్ని మార్పులు వచ్చినా మన కాన్స్టిట్యూషన్ ముందుకెళ్తూనే ఉంది. పండిట్ నెహ్రూ ఒక మాట అన్నారు, while we want to make this constitution solid and petrified we can make it, but we cannot make it a permanent constitution. When the world is in a period of change, what we may do today might not be applicable tomorrow. అంటే ఈ రాజ్యాంగాన్ని దృఢంగా మార్చలేని విధంగా తయారు చేయాలి అనుకుంటే తయారు చేయడం పెద్ద కష్టమేమి కాదు. కానీ ప్రపంచంలో ఒకే ఒకటి శాశ్వతం, శాశ్వతం అనేది మార్పు. అలాంటి మార్పుకి మన రాజ్యాంగం అవకాశం ఇవ్వనప్పుడు ఆ రాజ్యాంగంలో శాశ్వతత్వం అంటూ ఏది ఉండదు అని చెప్పి. అంటే Indian constitution is a bit rigid, at the same time it is flexible to suit the circumstances. అంటే దృఢ అదృఢ రెండు రకాల లక్షణాలు కలిగిన రాజ్యాంగం భారత రాజ్యాంగం అన్నమాట. అయితే భారత రాజ్యాంగంలో ఉన్న మౌలిక సూత్రాలు, బేసిక్ ప్రిన్సిపల్స్, వాల్యూస్ ఏంటి, నిజంగా అవి మనం ఫాలో అయ్యామా లేదా అంటే కాన్స్టిట్యూషన్ అడాప్షన్ డే అంటే కాన్స్టిట్యూషన్ అడాప్షన్ డేని సెలబ్రేట్ చేసుకోవడం కాదు, దానిలో ఉన్న స్పిరిట్ అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి ఇండియాలో మన కాన్స్టిట్యూషన్లో సెక్యులరిజం అనే ప్రిన్సిపల్ ఉంది. Are we truly secular? నిజంగా మనం లౌకిక తత్వాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నామా? ఎక్కడన్నా దాన్ని హద్దులు మీరుతున్నామా? ఉదాహరణకి మాబ్ లించింగ్స్ చూసుకోండి, నిజంగా మనం లౌకిక తత్వాన్ని పూర్తి స్థాయిలో పాటిస్తున్నామా లేదా? అలానే socialism, socialism is one of the principles in the preamble. మన రాజ్యాంగంలో ఉన్న బేసిక్ వాల్యూ సోషలిజం. కానీ ఇప్పుడు సోషలిజం వైపు ఇండియా ఉందా? అవి దాటి వెళ్ళిపోతుందా? అదేవిధంగా democracy, are we living in a true democracy? అంటే డెమోక్రసీ అంటే కేవలం ఎన్నికలు మాత్రమే కాదు, ఇంక్లూజివ్ డెమోక్రసీ, పార్టిసిపేటివ్ డెమోక్రసీ, ఇవన్నీ కూడా మనం రియల్గా వాల్యూస్తో చేస్తున్నామా? దాంతోపాటు జస్టిస్, సోషల్ జస్టిస్, సోషల్ జస్టిస్లో మహిళలకు కూడా న్యాయం అనేది దానిలో కూడా ఒక పార్ట్. నిజంగా మహిళలకు అన్ని విధాల సమానత్వం ఉందా? ఎకనామిక్ జస్టిస్, భారతదేశంలో ఆర్థిక పరంగా తారతమ్యాలు ఇంకా చాలా ఉన్నాయి. పొలిటికల్ జస్టిస్, ఇవన్నీ చూస్తే కనుక, అలానే freedom of speech, liberty of thought expression ఉన్నాయి. నిజంగా మన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, భావ వ్యక్తీకరణ హక్కు అనేది పూర్తి స్థాయిలో నిజంగా మనం మనకి మనకు అందిస్తుందా ఈ రాజ్యాంగం? రాజ్యాంగంలో ఉన్నాయి, కానీ రాజ్యాంగం నడిపించే వ్యక్తులు నిజంగా మన కోసం ఇవన్నీ దారిపోస్తున్నారా అంటే అదంతా ఒక పెద్ద ప్రశ్నార్థకం అనమాట. సో కాన్స్టిట్యూషన్ అడాప్షన్ డే రోజు లెటర్ ఆఫ్ the constitution కన్నా కూడా స్పిరిట్ ఆఫ్ the constitution గురించి ఎక్కువ చదువుకోవాలి. రాజ్యాంగాలు, బ్రిటిష్ రాజ్యాంగం ఉంది, అసలు రాసే లేదు. It's an unwritten constitution, but they are following constitution ethos. Constitution వేరు, కాన్స్టిట్యూషనలిజం వేరు. కాన్స్టిట్యూషనల్ వాల్యూస్, కాన్స్టిట్యూషనల్ ఈథోస్ అవి ఫాలో అయినప్పుడే నిజంగా మన కాన్స్టిట్యూషన్ మనం ఇచ్చే నిజమైన సెలబ్రేషన్ అండ్ నిజమైన పండగ అనమాట. అది లేకుండా ఒట్టిగా కాన్స్టిట్యూషన్ అడాప్షన్ డే డిక్లేర్ చేసుకుని కాన్స్టిట్యూషన్ అడాప్షన్ డే ప్రతిరోజు జరుపుకున్నా, ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరు జరుపుకున్నా మిగిలేది ఏముండదు. మనం గమనిస్తే Article three fifty six, one of the astounding principles. B R Ambedkar ఏమన్నారు తెలుసా? Article three fifty six is the dead letter of the Indian Constitution. Article three fifty six అనేది పూర్తి స్థాయిలో ఎవరు వాడరు, అత్యవసరమైన పరిస్థితుల్లో వాడతారని. కానీ the most misused letter in the Indian Constitution is Article three fifty six. ఎప్పుడు పెడతారో, ఎప్పుడు తీసేస్తారో, అర్ధరాత్రి తీసేస్తారో, తెల్లవారుజామున తీసేస్తారో ఎవరికి తెలియని త్రీ ఫిఫ్టీ సిక్స్. సో కాన్స్టిట్యూషన్లో ఇంత ఆర్టికల్. అదే ordinance making powers, Article one twenty three, two one three. President ఎప్పుడు ఆర్డినెన్స్, ఎందుకు ఆర్డినెన్స్ జారీ చేస్తారో ఎవరికి తెలియని పరిస్థితి. అలానే one sixty three discretionary powers of the governor, governor యొక్క విచక్షణాధికారాలు దీని గురించి. అలానే section Article three seventy, Article thirty five A, Article three seventy, Article thirty five A సంబంధించి మోడాలిటీస్ ఏంటి, anti defection law tenth schedule దాని గురించి రూల్స్ ఏంటి, ఇవన్నీ లేకుండా రాజ్యాంగాన్ని మనకు వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ఇంటర్ప్రిట్ చేసుకోవడం.
అనేది కూడా ఆలోచించాలి ఒకసారి. ఒక ఫేమస్ స్టేట్మెంట్ ఉంది, Indian constitution is a lawyer's paradise అని. లీగలిజం ఒక కామన్ మ్యాన్కి అర్థం కావట్లేదు ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేది. సో నెపోలియన్ ఒక మాట అన్నాడు, a law book should be as simple as a common man can read, should be as simple as a common man can keep it in a pocket. ఒక చట్ట బుక్, చట్టాలు ఉండే బుక్, ఒక కోడ్ అంట ఎంత సింపుల్గా ఉండాలంటే సామాన్యమైన వ్యక్తి కూడా చదివి అర్థం చేసుకోవాలి. ఎంత చిన్నగా ఉండాలంటే ఒక సామాన్యమైన వ్యక్తి కూడా జేబులో పెట్టుకోగలిగేటట్టు ఉండాలి. సో అంత సింపుల్గా కాన్స్టిట్యూషన్ ఉండాలన్నమాట. కానీ మనం దాన్ని ఎక్కువ కాంప్లెక్స్ చేయడం వల్ల ఎక్కువ ఇంటర్ప్రిటేషన్స్ పెరిగే అవకాశం కూడా ఉందన్నమాట. So Indian constitution is a lawyer's paradise అంటాం. కానీ ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనం చూస్తే లాస్ట్ సెవెంటీ ఇయర్స్లో one of the best constitutions in the world. ప్రపంచంలో సగం రాజ్యాంగాలు పద్దెనిమిది సంవత్సరాలు కూడా నిలవలేదు, ఎయిటీన్త్ బర్త్డే కూడా చూడలేదు. Half of the constitutions and seven percent of the constitutions in the world. ప్రపంచంలో ఏడు పర్సెంట్ రాజ్యాంగాలు ఫస్ట్ బర్త్డే కూడా చూడలేదు. అలాంటిది Indian constitution have seen seventieth birthday. That is the greatness of Indian constitution. Not only the constitution but the people who wrote the constitution. మన కాన్స్టిట్యూషన్ అంత పటిష్టంగా ఫ్యూచరిస్టిక్ విజన్తో రాసిన వాళ్ళ గొప్పతనం అనమాట. వాళ్ళ యొక్క స్పిరిట్ మనం గుర్తుపెట్టుకోవాలి. We should run across, we should see in the grand and noble vision enshrined in our constitution makers' minds. And if you read the entire constitution, you will see the visionaries of India. India vision ఎలా ఉండాలో వాళ్ళు చెప్పారు. ఆ కాన్స్టిట్యూషన్ని కాన్స్టిట్యూషనలిజం ద్వారానే ఇంటర్ప్రిట్ చేయాలి. కాన్స్టిట్యూషనల్ మొరాలిటీని ఎప్పుడు మనం ఫ్లౌట్ చేయకూడదు. This is the way we have to celebrate our twenty sixth November Constitution Adoption Day.